శివార్త మీ వార్త. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. సాదుకొండ సాధు మల్లికార్జున స్వామియే నమో నమః. సాదుకొండ సాధు మల్లికార్జున స్వామి శివలింగ ప్రతిష్ట కార్తీక మాసం పౌర్ణమి 5/11/2025న ఆధ్యాత్మిక గురువు, దాత, సంఘసేవకులు, హిందూ ధర్మ సంరక్షకులు కొటాల ఆలూరు మంజునాథ స్వామి శ్రీలతా దంపతులు వారి కుటుంబీకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముసలికుంట అర్చకులు పవన్ కుమార్ స్వామి ఆధ్యాత్మికంగా ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి, Sivartha Media YouTube channel, Kotala గ్రామం, పెద్దబోయపల్లి, గుగ్గిలివారి కోట ప్రజలు, ఎలపవారి కోట, కొటాల, ఆర్యంతాండ, గోపిదిన్నె, బండ్రేవు, కొత్తపల్లి, కేతిరెడ్డిగారిపల్లి, కురంరెడ్డిగారిపల్లి, చదివేవండ్లపల్లి, ముసలికుంట, దట్టనాయక్ తండ, చిన్నబోయపల్లి, ముసలికుంట బోయపల్లి, గుర్రమాండ్లపల్లి, బత్తినిగారిపల్లి, నక్కలవారికోట, నాగూరివాండ్లపల్లి, గుట్టకింద తాండ, గుట్టకిందపల్లి, గుర్రమాండ్లపల్లి, కలిచర్ల ప్రాంతాల కళాకారులు, భక్తులు పాల్గొన్నారు. సాధుగుండపై సాధు మల్లికార్జునుని శివలింగ ప్రతిష్టం అనంతరం మండలారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, గుగ్గిళ్ళవారికోట కళామండలి భజన కళాకారులు. ఈ సందర్భంగా పెద్దమండ్యం మండలం గుర్రమాండ్లపల్లి గ్రామం బతినిగారిపల్లి తాండా మాజీ సర్పంచి, గుర్రమాండ్లపల్లి మాజీ సర్పంచి, శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి గిరిజన విభాగం ముఖ్య కార్యవర్గ సభ్యుడు సుబ్బానాయక్ శ్యామలంబ దంపతుల స్వగృహంలో 11/11/2025 మంగళవారం రాత్రి మండలారాధనలో భాగంగా శివనామ సంకీర్తన కార్యక్రమాన్ని చిత్రపటం ఊరేగింపు నిర్వహించారు.